సోదరులందరూ కూడా నమస్కారం అండి. ప్రజెంట్ మనం ఇక్కడ శేఖర్ డైరీ ఫామ్ లో ఉన్నాం. ఇక్కడ మనకి పాడి సుడి గేదెలు అయితే అమ్మడానికి అందుబాటులో ఉన్నాయండి. వెరీ బిగ్ సైజ్ గేదెలు అండి, చూసుకోవచ్చు. టాప్ క్వాలిటీ ముర్రా, బన్నీ, బూరి గేదెలు ఇక్కడ మనకి 365 రోజులు కూడా 20 రోజుల గ్యారంటీతో సేల్కి అయితే ఉంటాయండి. మీరు సంవత్సరం పూర్ణ ఏ రోజు వెళ్ళినా సరే మనకి అక్కడ 30 నుంచి 40 గేదెలు అయితే అమ్మడానికి అందుబాటులో ఉంటాయండి. గేదెల ధరలు చూసుకుంటే 1,00,000 నుండి 1,50,000 వరకు అండి. అదేవిధంగా పాలు చూసుకుంటే 10 లీటర్ల నుంచి 18 లీటర్లు భయ్యా. కొత్త డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఉంటే డైరీ ఫామ్ ఎట్లా రన్ చేసుకోవాలి, ఎన్ని గేదెలతో స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఆ యొక్క మెయింటెనెన్స్ కానీ ముఖ్యంగా పాలు తగ్గకుండా ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా ప్రతి ఒక్క విషయం కూడా మీకు డైరీ ఫామ్ వాళ్ళే చెప్పడం అయితే జరుగుతుందండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా సరే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న స్క్రీన్ పైన అన్న నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు డైరెక్ట్ అక్కడ నుంచి కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంది. రాజమండ్రి దగ్గర, తూర్పు డిస్ట్రిక్ట్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. అన్న పేరు వచ్చి శేఖర్ డైరీ ఫామ్. ఇంట్రెస్ట్ ఉన్న కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. కొత్త ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.